అన్ని కూడా వివరంగా కంప్లీట్ అయిపోతాయి సార్, ఎలాంటి ఇబ్బంది లేదు. మనకు పదమూడు రోజుల్లో ఇవన్నీ చక్కగా జరిగిపోతాయి. నాకు రేపు ఇంకా వండర్గా మెసేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతవరకు పాప వచ్చినా ఓకే, సంతోషం. దాంట్లో ఏమన్నా కొన్ని విషయాలు ఉంటే చూసుకోవచ్చు. లేదు అనుకుంటే కూడా నాకు మంచి విషయాలు రేపు ఖచ్చితంగా రేపు సాయంత్రం ఏ టైంకు మళ్ళీ ఖచ్చితంగా దినాకర్ గారికి నేను చెప్తాను, సంజీవ్ సార్కు చెప్పి రేపు వండరైన మెసేజ్ మనకు వేరే రకం కూడా పీడిఎఫ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాని ప్రకారం కూడా చూసి మాట్లాడతాం సార్. ఓకే సార్, ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. Thank you sir, thank you so much అందరికి.
Thank you sir, thank you so much sir. Sir మంచి విషయాలు చెప్పారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి సార్.
సార్ అడగండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే నా సాధ్యమైనంత వరకు మీకు చెప్తాను.
రాజీవ్ సార్ అడగండి sir.
Ramesh sir, good evening sir.
Sir sir నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్.
మీకు మధ్యాహ్నం మెసేజ్ పెట్టింది నేనే,
అట్లనా? వావ్ వావ్ వావ్.
డారిక్ డారిక్ మావిరా గురించి పెట్టింది నేనే.
అదే సార్ సార్ అది అది వండర్ సార్, వండర్. అది తప్పు పట్టొద్దండి.
లేదు లేదు సార్, క్లారిఫికేషన్ కోసం. ఎందుకంటే మనకు నెంబర్లతో సహా అవి ఎంత పెడుతున్నారు కదా, ఎనాలిసిస్ పెడుతున్నారు కదా, ఎనాలిసిస్ పెట్టినప్పుడు మనకి నిజంగా అది అథెంటికేషనా కాదా కంపెనీ తరపున?
అవును అవునవును
అథెంటికేషన్ ఉంటే వెరీ హ్యాపీ. ఒకవేళ అథెంటికేషన్ లేకపోతే మన ఫౌండర్స్ ఎవరైతే ఆ నెంబర్లు చూసి ఆ ఎనాలిసిస్ చూసి మళ్ళీ తర్వాత మన లీడర్లందరినీ క్వశ్చన్ చేస్తారు. ఒకవేళ అథెంటికేషన్ అయితేనేమో ఎవరికి క్వశ్చన్ చేయరు. అట్లా దాని గురించి క్లారిఫికేషన్ పెట్టింది సార్.
లేదు సార్, లేదు సార్, సంతోషం సంతోషం సార్. నేను ఆల్రెడీ నేను వాస్తవానికి వాట్సాప్ కూడా చేశాను, అది వాట్సాప్ కూడా చూశాను నేను. మీరు చేస్తే వండర్ సార్. నేను ఈ విషయం కూడా నేను వెంటనే నేను ఏం చేశాను, వెంటనే సుప్రీందర్ గారికి వెంటనే చేశాను సార్, ఇది నిజమేనా అనే విషయం నేను వెంటనే మీ వాట్సాప్ది నాకు బాగా గుర్తుంది.
Okay okay
నేను ఎవరెవరు అనుకున్నాను sir. Okay, thank you thank you. అయితే మీరే అయితే వెంటనే sir ఇంక నాకు పెద్ద సందిగ్ధంలో ఉంది, దయచేసి నాకు కొంచెం క్లారిఫై ఇవ్వండి సార్ ఈ విషయానికి అనే రీజన్లో నేను అడిగాను సార్.
okay
వాస్తవానికి ఏమన్నాడంటే, డెరిక్ మావీరా అనే వ్యక్తి ఎవరో తెలుసా నీకు అని. లేదు సార్ నాకు అంటే వాస్తవానికి అందరితో పాటు కంటే ఒక మోడరేటర్ ఒక అవసరం పడితే ఇతను చెప్తే సార్ కూడా వినాలి, యాష్ గారు యాష్ యాష్ గారు కూడా వినాలి.
okay
ఈ రోజు మాట్లాడిగామా ఏడు అంకెలతో మీకు ప్రారంభం అవుతుందని ఆయన చెప్తే వ్యవస్థాపకులకు అర్థం కాదు ఏ విధంగా చేయాలని. మళ్ళీ వెంటనే మళ్ళీ ఈ రోజు ఏ విధంగా తయారవుతుంది, ఒక ఏఐ ద్వారా ఒక వ్యాలెట్ ప్రపంచంలో ఉండే వ్యాలెట్ మీద ఆధారపడి ఉంటుంది ఓ వ్యాలెట్ కాబట్టి ఏ విధంగా చెప్పాలని ఈ రోజు క్లియర్ గా ఇచ్చారు సార్. చదివారా మీరు?
సార్ చదివారా?
లేదు, చ- చదవలేదు సార్, చదవలేదు. అది అది మార్నింగ్ పెట్టింది, డెరిక్ మావీరా పెట్టింది.
చదవండి చదవండి.
అది ట్రాన్స్క్రిప్ట్ మొత్తం చదివాను, ఇంగ్లీష్ తెలుగు రెండు చదివాను. ఆ అంటే మాకు డౌట్ ఏంటంటే రెగ్యులర్ గా రెగ్యులర్ గా మన గ్రూప్లలో ఆ సాది ఇంగ్లీష్ లో ఏదైతే వర్డ్స్ లో మాట్లాడుతున్నారో దాన్ని ఇంగ్లీష్ లో ట్రాన్స్క్రిప్ట్ పెట్టి దాన్ని తెలుగు ట్రాన్స్లేట్ చేసి పెడుతున్నారు. ఆ ఆ, అది అథెంటికేషన్ ఉందా లేదా అనేది ఒకటి క్లారిఫికేషన్ కోసం మీకు పెట్టాం సార్. నేను నెమ్మ దినకర్ నెమలి సార్ తోటి మాట్లాడిన తర్వాతనే ఇద్దరం కలిసి మీకు పెడదాం అనుకున్నాం, పెట్టాం సార్, అంతే.
ఓకే, thank you sir. సంతోషం సంతోషం. ఓ ఇలాంటివి నాకు చాలా ఇష్టం. ఇలాంటివి నేను నేను విచిత్రంగా నాకు మెసేజ్ వచ్చిందనుకో ఇలాంటిది నేను వదిలిపెట్టాను సార్. ఎందుకంటే నాకున్న ఇప్పుడున్న అంటే నాకున్న పరిచయాలకు ఏది కూడా వదిలిపెట్టాను. ఎందుకంటే అన్ వచ్చినప్పుడు డబ్బులు వచ్చినప్పుడు నేను రాను సార్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడైతే ఇప్పుడు లాస్ట్ ఇబ్బందుల స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే రాగలుగుతా. డబ్బులు వచ్చినప్పుడు హ్యాపీగా ఉన్నప్పుడు నేను రాను, నేను కనిపించను, నా వాయిస్ లాస్ట్ నేను. ఎందుకంటే ఇప్పుడు మాత్రమే మోటివేట్ చేస్తా, ఎందుకంటే అందరు ఇబ్బందుల్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మోటివేట్ చేసి ఆపుతాను సార్. నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఎందుకంటే అది అది గొప్పతనం కాదు.
ఇప్పుడు నేను మీకు మీకు పెట్టడానికి కూడా అంటే అది మీకు పెట్టడానికి కూడా కారణం ఏంటంటే నార్మల్ వ్యక్తులకు ఎవరికి పెట్టినా కూడా అది అంత నాలెడ్జ్ లేదు, అంత ఆ, అంటే పైనుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించుకునే కెపాసిటీ ఎవరికి లేదనే విషయం అర్థమైంది మాకు. రెండవది ఏమైతుందంటే మనకు సో కాల్డ్ నెగటివ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని యాజ్ is గా తీసుకెళ్లి మళ్ళీ ఎల్సీ మెంబర్లకు పెట్టేసి మళ్ళీ దానికి వీళ్ళు సొంత కవిత్వం రాసి నెగటివ్ చేస్తున్నారు అనమాట వాళ్ళని.
ఎస్ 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 I
అందుకొరకు ఒకవేళ అథెంటికేషన్ ఉంటే వెరీ వెల్ బాగుంటుంది, ఉందా లేదా అని దానికోసం క్లారిఫికేషన్ కోసం పెట్టాం సార్.
సంతోషం సార్. ఓకే సార్. సార్ రాజు సార్ సార్ మీ పేరు?
సార్ నా పేరు వెంకటేశ్వర్లు. యాక్చువల్ గా నేను మీకు మనం వనపర్తికి వచ్చి కలిసాం మేము మిమ్మల్ని, లెక్చరర్ శ్రీ చైతన్య.
ఏమో సార్ నాకంటే అట్లా చూసినా అదే ఫేసు. సర్లే సార్, ఓకే ఓకే.
ఆ, ఇంకొకటి సార్, ఇప్పుడు సరే గ్రూప్ లో ఎవరైనా సరే ఒక పెద్ద లీడర్ వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి.
అయితే నేను ఓకే సార్, చాలా సంతోషం.
ఇక్కడ వాళ్ళకి తెలిసిన దాంట్లో మనకు వాళ్ళొక మహాసముద్రం అనుకుంటే దాంట్లో మనకు ఆవగింజంతా కూడా తెలియదు సార్. నీకు తెలియనప్పుడు నువ్వు నేర్చుకోనికి వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి ఏం చెప్పినా వినాలి. ఒక క్లాస్ రూమ్ లో ఒక టీచర్ చెప్తున్నప్పుడు స్టూడెంట్స్ అందరూ వింటారు. నువ్వు వచ్చిందే వినడానికి. మధ్యలో ఆ, మిడిమిడి జ్ఞానంతో ఆఫ్ నాలెడ్జ్ తోటి పిచ్చి పిచ్చిగా మెసేజ్లు పెట్టడం అనేది చేయకూడదు. నీకు ఏదైనా డౌట్ ఉంటే నీకు అవకాశం ఇస్తారు, ముందు మీ అప్లైనర్ తోటి క్లారిఫై చేసుకోండి.
రమేష్ సార్ గురించి గ్రూప్ లో ఉన్న వారికి ఎవరికి తెలుసండి, సారు ఆన్పాస్ మీద మోర్ దెన్ పన్నెండు వందల పేజీల బుక్ రాశాడు. అంటే ఈ అప్డేట్స్ ఎప్పటికప్పుడు డేట్ తో సహా, నెలతో సహా, ఇయర్తో సహా రాశారు. కనీసం మన మొహాలకి ఒక్క పేజ్ అయినా రాసినామా? అసలు మనకు ఎట్లా ఎట్లా క్వశ్చన్ చేస్తారు సార్? మన కామెంట్ పెట్టేటప్పుడు కూడా మీనింగ్ కామెంట్ పెట్టండి, అంటే దానికి అందరికీ అవసరమైనది ఉంటే కామెంట్ పెట్టండి. చిన్న చిన్న డౌట్లు ఉంటే మీ అప్లైనర్ తోటి క్లారిఫై చేసుకోండి. అంతేగాని ఇక్కడ ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ వచ్చినప్పుడు అందరూ ఈ టైంలో ఆతృతగా, అంటే ఆతృతగా అంటే ఆత్రమే గోత్రంగా చేసుకుని ఉన్నారు అందరూ, అంత ఇంటెన్సిటీతో ఉన్నారు ఇక్కడ.
వంద మంది
సో కాబట్టి అందరు సీరియస్ గా ఉన్నప్పుడు, మంచి విషయాలు చెప్తున్నప్పుడు, కంపెనీకి సంబంధించిన అప్డేట్స్ చెప్తున్నప్పుడు, సబ్జెక్టును డెప్త్ గా చెప్తున్నప్పుడు వినాలి. అందరం వచ్చిందే నేర్చుకోవడానికి. దయచేసి ఎవరైనా సరే పేరు పేరున మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి మీటింగ్లు పెట్టినప్పుడు ఆ దినకర్ సార్ కానీ సంజయ్ కుమార్ సార్ కానీ ఇంతమందికి, కొన్ని వందల మందికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఎప్పటికప్పుడు రమేష్ సార్ను నేను దగ్గరుండి చూశాను. ఆయన రోజు మూడు మూడున్నర గంటలు మాత్రమే నిద్రపోతున్నాడు గత మూడు నాలుగు నెలల నుంచి. సో ఇంతమందికి అంటే రోజు ఒక పది మీటింగ్లు అటెండ్ అవుతాడు. బయట నుంచి అంటే ఒక సూర్యాపేట కావచ్చు, ఇట్లా హైదరాబాద్ కావచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి రోజు ఒక మూడు నాలుగు గ్రూపులు ఆయన డైరెక్ట్ గా కలవడానికి వస్తున్నారు. ఇంకొకటి, మేము వనపర్తికి వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు రిసీవ్ మమ్మల్ని ఎట్లా చేసుకున్నారంటే, మన సొంత అన్నదమ్ములు కానీ, మన సొంత అక్క చెల్లెలు కానీ, మన రక్త సంబంధిక బంధువులు కానీ మనంత మంచిగా రిసీవ్ చేసుకోరు సార్. అంత బాగా రిసీవ్ చేసుకున్నారు. అంటే ఆన్పాసివ్ ఫ్యామిలీ ఎలా ఉండాలి అనేది వాళ్ళు సింబాలిక్ గా, అంటే they are really brand ambassador for OnPassive, అంత బాగా రిసీవ్ చేసుకున్నారు. సో దయచేసి అందరు కూడా ఒక మంచి లీడర్ వచ్చినప్పుడు, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు రెస్పెక్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ చేయకండి. రమేష్ సార్, నేను గ్రూప్ అందరి తరఫున మీకు సారీ చెప్తున్నాను సార్.
లేదు సార్, అంత మాట అనొద్దు సార్, వద్దు వద్దు వద్దు.
No problem sir.
నేను నేను మీలాంటి వ్యక్తినే సార్, నేను కూడా ఒక సామాన్యమైన మానవుని. నేను అనే మాటను రానివ్వను సార్. నేను అనే మాట ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఎనిమిదిలో వచ్చింది, తెలియక నేనన్నా. అప్పటి వరకు రెండు వేల ఎనిమిది నుంచి జీవితంలో నేను అనే మాటను రానివ్వను సార్. ఇంతవరకు కూడా మేము మనందరం తప్ప ఇంతవరకు ఈ స్టేజ్కి వచ్చినామంటే మనందరి సంకల్పమే, మనందరి సంకల్పమే ఆ మహానుభావునికి ఆ కాస్త పాజిటివ్ ఇచ్చి గొప్పగా మనం ఆయన హ్యాపీగా ఉండాలని ఒక దీవెనతో ఆయన ముందుకు వెళ్ళి ఈ రోజు మనకు గొప్ప సంకల్ప శక్తితో మనల్ని ముందరకు నడిపిస్తున్నాడు తప్ప ఇక్కడ నేను అనమాట లేదు సార్. అందరూ okay, happy, thank you sir, no problem.
Okay sir, thank you.
అయితే.